టీమిండియా స్టార్ క్రికెటర్లు రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీని ఎప్పుడెప్పుడు మళ్ళీ బ్లూ జెర్సీలో చూస్తామా అని ఫ్యాన్స్ తెగ ఎదురు చూస్తున్నారు. అయితే అది ఇంకా లేట్ అయ్యేలా ఉంది. ఆగస్టులో భారత్ జట్టు బంగ్లాదేశ్ టూర్పై నీలి నీడలు కమ్ముకున్నాయి. తమతో వన్డే సిరీస్కు భారత ప్రభుత్వం నుంచి అనుమతి కోసం బీసీసీఐ ఎదురుచూస్తుందని బంగ్లాదేశ్ బోర్డు ప్రెసిడెంట్ అమీనుల్ ఇస్లాం తెలిపాడు. బీసీసీఐ ప్రస్తుతం భారత ప్రభుత్వంతో చర్చలు జరుపుతోందని, సిరీస్ కోసం ప్లేయర్లను బంగ్లా పంపేందుకు ఒక క్లియరెన్స్ కోసం ఎదురు చూస్తున్నట్లు చెప్పుకొచ్చాడు. ముందుగా ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం ఆగస్టు పదిహేడు నుంచి ముప్పై ఒకటి వరకు భారత్ జట్టు బంగ్లాదేశ్లో పర్యటించాలి. తొలుత వన్డే సిరీస్, ఆ తర్వాత టీ ట్వంటీ సిరీస్ జరగనున్నాయి. ఢాకా, చిట్టగాంగ్ ఈ సిరీస్లకు ఆతిథ్యం ఇస్తున్నాయి. అయితే బంగ్లాదేశ్ క్రికెట్ బోర్డు ప్రెసిడెంట్ చేసిన కామెంట్స్పై బీసీసీఐ నుంచి ఇంకా ఎలాంటి రెస్పాన్స్ రాలేదు. టీమిండియా ఇతర దేశాలకు వెళ్లే ప్రతిసారి భారత ప్రభుత్వం అనుమతి తప్పనిసరిగా తీసుకోవాల్సి ఉంటుంది. గతంలో ఛాంపియన్స్ ట్రోఫీ సమయంలోనూ పాకిస్తాన్ వెళ్లేందుకు భారత ప్రభుత్వం నిరాకరించడంతో భారత మ్యాచ్లు మాత్రం యూఏఈ వేదికగా నిర్వహించాల్సి వచ్చింది. ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలు సరిగా లేకపోవడంతో అలా చేయాల్సి వచ్చింది. బంగ్లాదేశ్లో ఇప్పుడు ప్రభుత్వం మారడం, ఆ తర్వాత జరిగిన సంఘటనల దృష్ట్యా భారత ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాలి. ఈ నెలాఖరులోపు బంగ్లా టూర్పై క్లారిటీ వస్తుందని బోర్డు వర్గాలు చెబుతున్నాయి.